చాలామందికి ఒక డౌట్ ఏంటంటే అసలు డైబుల్లోకి ఎందుకు వెళ్ళాలి, మనకి డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ దొరికిపోతే దాంతోనే స్టిచ్ చేయించుకోవచ్చు కదా అనుకుంటాము. ఒక్కొక్కసారి ఇంకా తప్పదు అన్న పరిస్థితులు కూడా అయిపోతుందండి. ఎందుకనంటే ఇప్పుడు నేను సాటిన్ ఫ్యాబ్రిక్ చూపించాను కదా, ఆ సాటిన్ ఫ్యాబ్రిక్కి శారీ మ్యాచింగ్ శారీ తెచ్చుకున్నారు, కానీ అస్సలు మ్యాచ్ అవ్వలేదండి. దానిపైన ఇది డైబుల్ ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నారు. విజయవాడ మన సంతోషంలోనే ఉంది డైబుల్ ఫ్యాబ్రిక్ ఆర్గన్స్, అది ఎవరికైనా కావాలంటే తెచ్చుకోండి. దీన్ని డైబుల్లో తెచ్చి సాటిన్ ఏ కలర్ ఉందో అదే కలర్లో డై చేయమన్నారు. నేను చెప్పాను సాటిన్ ఏ కలర్ ఉందో ఆ కలర్ డై చేపిస్తే మీరు పైన తెచ్చుకున్న శారీకి అసలు మ్యాచ్ కాదు కదా అంటే, సరే అయితే మీ దగ్గర ఉన్న ఆర్గాన్జా సారీ జార్జెట్ని అయితే డై చేయించండి అన్నారు. సేమ్ ఇదిగోండి నా దగ్గర ఉన్న జార్జెట్ని అలాగే వాళ్ళు ఇచ్చిన ఆర్గాన్జాని రెండింటిని కలిపి ఒకే కలరు నేను సాటిన్ కలర్లో డై చేయించాను. ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా. మ్యాచ్ అయిందో లేదో మీరు చెప్పాలి. ఒక్కోసారి తప్పదండి, కాస్ట్ ఎక్కువైనా మనకు కావాల్సినట్టుగా కావాలి అనుకుంటే మరి రూపాయి పెట్టాల్సిందే. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి.